నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం శ్రీ మణికంఠ భక్త బృందం ఆధ్వర్యంలో హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి మహాపడిపూజ, అయ్యప్ప స్వామి పల్లకీ సేవ అంగరంగ వైభవంగా జరిగింది. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్లో కనుల పండుగగా నిర్వహించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, శరణు ఘోషల నడుమ అయ్యప్ప స్వామి పల్లకీ సేవ కనుల పండుగ సాగింది. ఈ సందర్భంగా బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ పరిసరాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అనంతరం అయ్యప్ప స్వామికి పడిపూజ నిర్వహించి పెద్ద ఎత్తున హాజరైన స్వాములకు భక్తులకు అన్నప్రసాదంతో పాటు తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవానికి వివిధ రాజకీయ ప్రముఖులు హాజరై వారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి మార్కెట్ చైర్మన్ రాగిరి ఆనంద్ బాబుతో కలిసి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ మంత్రి Sanath Nagar M L A Talasani Srinivas Yadav, cantonment M L A Shri Ganesh, old Bowenpally hattrick corporator Mudda Narasimha Yadav, మాజీ కౌన్సిలర్ మక్కల నరసింహరావు, స్కైలాబ్ యాదవ్, గోపాల్ ముదిరాజులు స్వామివారి పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్త బృందం వారు అతిథులను ఘనంగా సత్కరించి సన్మానించారు. పూజలో బోయిన్పల్లి కమిషన్ ఏజెంట్లు, వ్యాపారస్తులు, శ్రీ మణికంఠ భక్త బృందం గురుస్వాములు, స్వాములు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా.
శరణమయ స్వామి శరణమయ్య.
అడవిలోన బాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా, అభిషేక ప్రియుడవయ్యా, ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా, నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమలవాస, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోన నీ మాల వేసదమయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోన నీ మాల వేసదమయ్యా. మా నీలకంఠ తనయుడవయ్యా, నీ దారిలో నడిచేమయ్యా. భూతనాథ సదానంద సర్వభూతాదయా పరా. మా పరం నీదే మోహన రూపా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా, ఆనందమూర్తినివయ్యా. ఓ తరించరవయ్యా హరిహర పుత్ర మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా. నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమల వాస, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా. మా నీలకంఠ తనయుడవయ్యా, నీ దారిలో నడిచేమయ్యా. భూతనాథ సదానంద సర్వభూతాదయా పరా, మా పరం నీదే మోహన రూపా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్.